కాంగ్రెస్, బీజేపీ నాయకుల అబద్ధపు ప్రచారాలను ప్రజలు నమ్మి మోసపోవద్దని జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సుప్రీత్ రెడ్డిలు అన్నారు. గడిచిన నాలుగు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. ప్రజలలో కేసీఆర్ కు ఉన్న నమ్మకంతో బీఆర్ఎస్ పార్టీకి అనూహ్య స్పందన వస్తుందన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల, గిరాయిపల్లి గ్రామాల్లో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్తో కలిసి వారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాల గూర్చి ప్రజలకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాన్ని కాదని ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి ముందుకు వచ్చారని చెప్పారు. గడిచిన నాలుగు నెలలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయటంలో విఫలమైందని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్, రైతు బంధు సమితి మాజీ మండల కోఆర్డినేటర్ రాగల దుర్గయ్య పాల్గొన్నారు.
గెలిచిన తర్వాత ఇప్పుడు కూడా ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ ట్రస్ట్కి మెయిన్గా మనం ఉద్యోగము, ఇంకా పెళ్లి పెళ్లి చేయడానికి ఫంక్షన్ హాల్ అన్ని ఏర్పాటు చేస్తున్నాము. సో అవన్నీ బాగా యూటిలైజ్ చేసుకోవడానికి మేము ట్రస్ట్ కూడా పెడుతున్నాము. ట్రస్ట్.
ఉంటుంది అందరికీ. సో చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడం.
పార్లమెంట్ ఎన్ని ఎలక్షన్లో భాగంగా ఇవాళ కృష్ణగండ్ల గిరాపల్లిలో వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రజల నుంచి ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా ప్రజల నుంచి భారీ స్పందన వస్తుంది. ఈ భారీ స్పందన చూస్తుంటే వెంకటరామరెడ్డి గారు కనీసం ఒక లక్ష యాభై మెజార్టీతో గెలిచే హోప్ ఉన్నది. కాబట్టి ఇప్పటి మేము మన మండలంలో పది గ్రామాలు కూడా కవర్ చేస్తాము. పది గ్రామాల్లో ఇదే పది గ్రామాలలో ఇదే రెస్పాన్స్ వస్తుంది. ఎక్కడ పోయినా ప్రజలు తండోపతండాలుగా వచ్చి వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాము. ఇప్పటికే ఈ ఇదే పట్టుదలతో మేము అందరూ కష్టపడి వచ్చే ఎలక్షన్లో వెంకటరామరెడ్డి గారిని లక్ష యాభై వేల మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం తిప్పారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు ఆకుల భద్రప్ప ఆధ్వర్యంలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్, మాజీ సర్పంచులు పుల్లోజు కిరణ్ కుమార్ చారి, బచ్చలి మహిపాల్లు పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ ప్రజా సంక్షేమం కోసం కృషి చేసిన తీరును వివరించారు. కులమత భేదాలు లేకుండా గడప గడపకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత ఆయనకే దక్కుతుందని కొనియాడారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షుడు చరణ్, కరుణాకర్ పాల్గొన్నారు.
వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు కుకునూరుపల్లి మండల్ తిప్పారం గ్రామంలో ఇంటింటి ప్రచారం, గడప గడపకు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఏ ఇంటికి పోయినా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు కష్టాలు మొదలైనవి. కష్కెడు నీళ్లు కూడా మాకు దొరుకుతలేవు, నీళ్ళకు చాలా ఇబ్బంది ఉందని ప్రతి మహిళలంతా మొరపెట్టుకుంటున్నారు. అలాగే కరెంటు పోతుంది, రైతులంతా రాత్రుళ్ళు వెనుకటి పరిస్థితి వచ్చింది అని మాకంటే ముందు వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా ఎవరింటికి పోయినా మాకు సారే కావాలి, కారే కావాలి, మళ్ళీ కారే రావాలని చెప్పి ముక్త కంఠంతో ప్రతి ఓటరు అదే కోరుకుంటున్నారు ఉన్నారు. ఈసారి కూడా ఇంతకు ముందు కంటే బ్రహ్మాండమైన రెస్పాన్స్ ప్రతి ఓటర్ ద్వారా ఓటర్ దగ్గర నుంచి వస్తుంది. తప్పకుండా అందరూ కారు కేసు ముక్త కంఠంతో చెప్తున్నారు.
ఇక్కడ కేసీఆర్ చేసిన అభివృద్ధి, మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ సాగర్ కానీ ప్రతి ఒక్క అభివృద్ధి చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి అభివృద్ధి మేము కలలో కూడా చూస్తాం అనుకోలేదు. మా కేసీఆర్ మళ్ళీ రావడానికి, మా కేసీఆర్ గురించి మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. పార్లమెంట్ ఎన్నికలలో వెంకట్రామరెడ్డికి భారీ మెజార్టీ ఓట్లు వేయించి విలేజ్లో కానీ అందరూ ఓట్లు వేస్తామని మాకే చెప్పి మాతోనే ఉంటురు. మొత్తం ఇక్కడికి అందరం రావడం జరిగింది. ఖచ్చితంగా మేము వెంకట్రామరెడ్డికి భారీ మెజార్టీ ఇచ్చి ఊళ్ళే మేము భారీ ఓట్లు వేసి గెలిపించుకోవడానికి జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం ఎల్లాయిగూడ, పీటీ వెంకటాపూర్ గ్రామాలలో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా మాజీ సర్పంచ్ కనకయ్య, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లక్ష్మణ్ రాజు ఆధ్వర్యంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ పార్టీ రాష్ట్ర నాయకులు నర్ర జైపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కార్యకర్తలు నాయకులతో కలిసి గడప గడపకు తిరుగుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను గూర్చి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు కేసీఆర్ పై ఉన్న నమ్మకంతో ప్రచారాలలో, కార్నర్ మీటింగ్లలో వారంతా ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఏకమై తెలంగాణ ఉనికిని పోగొట్టాలని కుట్రలు పన్నుతున్నాయని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో కేసీఆర్ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి కారు గుర్తుకు ఓటు వేసి ఆయన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ వెంకట్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెదక్ నియోజకవర్గ పరిధిలోని చిన్నకిష్టాపురం ఎలా కూడా పోవచ్చడం జరిగింది. ఇంటింటి కార్యక్రమాలకు వెంకటరామరెడ్డి మద్దతుగా ఇలా ఏ గడప దొక్కినా కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడే మంచిగా కార్యక్రమాలు చేసిర్రు. మనకు కన్నా బిడ్డ లెక్క కొడుకు లెక్క చూసుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటలు తప్ప పనులు కోటలు దాటుతలేమని చెప్పి బహిరంగంగా చెప్తారు. ఆడోళ్ళు అయితే ఉచిత బస్సు ఇస్తారు, బస్సుల్లో ఏం లేవు, బస్సు ఎక్కితే సీట్లు లేవు, మగవాళ్ళేమో నిలబడుతున్నారు, మేము కూర్చుంటే మొగలతో ఇంటికి వచ్చిన పెద్ద లొల్లి ఉంటుంది. ఈ నగదు బదిలీ పథకం అనేది మర్చిపోయిండు. ఇప్పుడు ఉద్దర ఖాతా ఈ రైతు బంధుది, రైతు రుణమాఫీది ఆగస్టు పంద్రా ఆగస్టు అంటుండు. ఇప్పుడు ఏ హామీ ఆరు హామీలలో ఏ హామీ చేసిండని ప్రజలు నమ్ముతారు? ఇప్పుడు ప్రజలు కూడా అదే అంటుండు. ఈ హామీలు ఏం చేయకుంటే కొత్త హామీలు మళ్ళీ కొత్తగా ఇచ్చుకుంటూ పోతుండు. ఇలా గడప గడప చూస్తే వాళ్ళందరినీ ఆదరిస్తారు. కంపల్సరీ వెంకటరామరెడ్డి రేపు గెలుపు పక్కా. ఇలా కాంగ్రెస్ అభ్యర్థి ఏమో చదువుకున్నాడు.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వెంకటరామరెడ్డికి మద్దతుగా మేము మా ఎల్లాయిగూడెం గ్రామంలో ఇంటింటి ప్రచారం చేశాము.
హలో అన్నా, ఒక పదిహేను నిమిషాలు.
అక్కడి నుండి పీటీ వెంకటాపూర్ వచ్చాము. పీటీ వెంకటాపూర్లో ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటింటికి తిరుగుకుంటూ మేము ఎలక్షన్ గురించి కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది, ఈ నాలుగు నెలల్లో ఏ రకంగా ఉంది అంటే నీళ్లు లేవు.
హలో, ఎన్ని గంటల వరకు? సరే సరే.
ఈ రోజులలో కాళేశ్వరం నీళ్లు రాక, చెర్లుకుంటల నీళ్లు నిండక బోర్లు ఎండిపోవడం జరుగుతుంది. మరి కరెంటు కూడా అంత వస్తలేదు, కొద్దిగా తక్కువ వస్తుంది. కేసీఆర్ పాలన అనేది ఎట్లా ఉండే అంటే రైతులు నీళ్లు అనగానే కాలువ ద్వారా నీళ్ళు వచ్చి చెల్లుకుంటలు నింపి రైతులకు పొలాలు ఎండిపోకుండా చూసిన ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా మరి రైతులను ఆదుకోవాలి.